ఆ అమ్మాయిని అడిగారు, అంతకు మునుపు ఇంటర్వ్యూ చేశారు. అమ్మా, నీకు ఫస్ట్ నుంచి క్రికెట్ అంటే ఆట అంటే ఇష్టం అన్నావు కదా, సరే ఎలా నువ్వు ఆట ఆడటం నేర్చుకున్నావు అని అంటే, అప్పుడు ఆ అమ్మాయి ఒక మాట చెప్పింది.
Want to get to this the other side of Jemimah Rodrigues, who is very spiritual. Okay, so tell me more about this. How did this happen? And because I'm sure this has impacted your journey positively, I would say, right?
Right, right, right.
So how did this happen, and where did this come from?
Mm. This actually came from my parents. It was the upbringing actually. So I told you, as I was a young kid, we want to play. All three of us, we want to play, want to enjoy. But the rule in the house was first you pray and then you play.
Oh, okay.
So it started off like that. So we wanted to play.
Okay.
So anyhow, we knew we had no other choice.
Yeah. We had no other choice.
We had to sit down and pray. So we used to pray first, take blessings from Mama and Nana, and then go and play. So that's how it all came into us. But I've got so used to it, and honestly, it's more than people saying and all. I myself have been convicted by it.
True.
More than being forced, there is a God and He is real, and He wants to help you.
Yeah.
Cricket అంటే నాకు ఇష్టమే, కానీ మా తల్లిదండ్రులు మా ఇంట్లో ఒక రూల్ పెట్టారు. ఏ రూల్ పెట్టారో తెలుసా? Pray before play. వా, ప్రే బిఫోర్ ప్లే. ఆడు, క్రికెట్ ఆడు, మంచిది, ఓ మంచి ఆటగత్తెగా నువ్వు తయారవు. కానీ ఆటలు విజయాన్ని సాధించాలంటే, నువ్వు పోరాడుతున్న పోరాట భూమిలో నువ్వు విజేతగా నిలవబడాలంటే ఆటకు ముందు ప్రార్థన. విన్నారా ఈ మాట? ప్రే బిఫోర్ ప్లే, ఆటకు ముందు నువ్వు ప్రార్థన చేయాలని మా తల్లిదండ్రులు చిన్నతనం నుంచి ఆటకు ముందు ప్రార్థన నాకు నేర్పారు. తమ్ముడు, చెల్లి, నువ్వు ఏ రంగంలో ఉన్నా, ఏ రంగంలో నువ్వు పనిచేస్తున్నా, నువ్వు బ్రతుకుతున్న పోరాట భూమిలో నిన్ను విజేతగా నిలిపేది ప్రార్థన అన్న సంగతి నువ్వు ఎరిగావా? బహిరంగంగా చెప్తుందా అమ్మాయి, నేను ఆట ఆడే ముందు ప్రార్థించుకుంటా, ఆ ప్రార్థన మా తల్లిదండ్రులు మాకు నేర్పారు. ఎందుకు ప్రార్థించాలి? కీర్తనలో చూస్తాం కదా, పిడికెడు విత్తనములు చేతబోని ఏడ్చుచూపోయి విత్తువాడు సంతోష గానముతో పనలు మోసుకుంటూ వస్తాడు. విత్తింది పిడికెడే, పిడికెళ్ళు కాదు. విత్తింది పిడికెడే, పిడికెడు విత్తితే పన మోసుకొని రావట్లేదట, పనలు మోసుకొని వస్తూ ఉన్నాడట. దీని అర్థం ఏంటో తెలుసా? ప్రార్థిస్తూ నువ్వు ఏ పనైనా చేస్తే ప్రయాసానికి మించిన ప్రతిఫలం నువ్వు పొందుకుంటావు. విన్నారు ఈ మాట? నువ్వు పడిన ప్రయాసానికి మించిన ప్రతిఫలం నువ్వు పొందుకోవటానికి ప్రార్థన రెట్టింపు కృప నీకు ఇవ్వటం ప్రారంభిస్తుంది. ఆమేన్.